Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ ఉదయకాల సమయం దేవుని యొక్క వాగ్దానాన్ని ధ్యానించుకుందాము. బైబిల్ గ్రంథం నుంచి మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం చదువుకుందాం. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయం హృదయములో నుండియే వచ్చును. యేసయ్య చెప్తున్నారండి, హృదయంలో నుంచే మంచైనా చెడైనా ఏదైనా హృదయంలో నుంచి వస్తుందన్నమాట. యేసయ్య ఈ మాటల కన్నా ముందర కొన్ని మాటలు చెప్పారు. మనం నోటు గుండా తినేదాన్ని బట్టి మనం అపవిత్రపరచబడము. నోటిలో నుంచి వచ్చే మాటలను బట్టే అపవిత్రపరచబడతామనేసి యేసయ్య చెప్తున్నారండి. అంటే నోటి గుండా వచ్చే మాటలు అవి ఎక్కడి నుంచి వస్తాయండి? హృదయంలోంచి వస్తాయి. నోటిలో పడునది అంటే నోటిలో మనం ఆహారం తింటాం కదా, తిన తిన్నది అది అరిగిపోతుంది, దాన్ని మనం విసర్జిస్తాం బహిర్భూమి ద్వారాగా. కానీ నోటి నుంచి బయటకు వచ్చే ప్రతి మాట హృదయంలోంచి వస్తుందన్నమాట. బైబిల్లో యిర్మీయా పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఇలా వ్రాయబడి ఉంది, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు అని యిర్మీయా ప్రవక్త చెప్తున్నారు. అంటే హృదయము అన్నిటికంటే మోసకరమైనది. ఈ రోజున ఈ హృదయాన్ని మీరు దేనితో నింపుకుంటున్నారు? దేవుని వాక్యంతో నింపుకుంటే మంచి ఆలోచనలు కలిగి మనం ఉంటామండి. ఈ లోకపరంగా ఈ లోకం ఏం చెప్తుందంటే, నీ మనసు చెప్పింది నువ్వు చెయ్యి, నీ హృదయం చెప్పింది నువ్వు చెయ్యి, నీ మనసుకు ఆనందం కలిగించేది నువ్వు ప్రతిదీ చెయ్యి అని ఈ లోకం చెప్తుందండి. ఈ రోజులు అలాగే ఉన్నాయి ఇప్పుడు. కానీ మన మనసు చెప్పింది మనం వినే ముందర మన మనసు ఎలా ఉందో పరిశీలన చేసుకోవాలి. మనసుకు నచ్చినట్టు ఉండాలి, మనసుకు నచ్చినట్టు చేయాలి, మన మనసుకు నచ్చినట్లుగా మన మనసుకు ఆనందం కలిగించే మనం చేయాలి. అంటే దేనిని బట్టి మనం సంతోషిస్తున్నాము? ఎదుటి వాళ్ళని బాధ పెట్టే విషయంలో సంతోషిస్తున్నామా? చెడ్డ పనులు చేయడం వల్ల సంతోషిస్తున్నామా? ఇది ఒకసారి ఆలోచించుకోవాలండి. హృదయంలోంచి అన్నీ వస్తాయంటండి. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు అంటే దేవుణ్ణి దూషించడం, ఇవన్నీ కూడా హృదయంలో నుంచే వస్తాయి. అయితే ఇవన్నీ హృదయం నుంచే వస్తాయి. అంటే హృదయం చెప్పింది మనం విన్నప్పుడు ఈ యొక్క చెడ్డ పనులన్నీ జరుగుతాయి అన్నమాట. చెడ్డ పనులు చేయడం వల్ల నాశనం అనే కోపంలో మనం పడిపోతామండి, జీవ మార్గంలోనికి ప్రవేశించలేము. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ యొక్క దేవుని వాక్యాన్ని బట్టి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. మీ యొక్క పనులు, మీ యొక్క మాటలు, మీ క్రియలు ఎలా ఉన్నాయి, ఎలా మీరు నడుచుకుంటున్నారు, దేవుణ్ణి మహింపరిచే విధంగా ఉన్నాయా, ఒకసారి పరిశీలన చేసుకోండి. మీ హృదయం చెప్పినట్లు మీరు వినకండి, కానీ మీ హృదయాన్ని దేవునికి అప్పగించుకోండి. మీ హృదయము మీ హృదయంలో చెడ్డ ఆలోచనలు వస్తున్నాయంటే అది సాతాను ఆలోచనను గ్రహించి వెంటనే దేవుని మాటను పట్టుకోండి. ప్రేమ కలిగి దేవుడు ఉండమంటున్నాడండి. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అన్న ఒక్క మాట మీదే ధర్మశాస్త్రమంతా ఇమిడి ఉన్నదని దేవుడు చెప్తున్నాడు. పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ బలముతో నీ దేవుడని యెహోవాను సేవింపవలెను అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుని మీద నీకు ప్రేమ ఉంటే దేవుని ఆజ్ఞలను నువ్వు పాటించగలవు. దేవుని మీద ప్రేమ ఉన్నప్పుడే నిన్ను నువ్వు ఎలా ప్రేమించుకుంటున్నావు ఎదుటి వాళ్ళని కూడా ప్రేమించగలవు. మనం బాగుండాలి అని మనం ఇప్పుడు అనుకుంటాం, అలాగే ఎదుటి వాళ్ళు బాగుండాలి అన్న మనసు కూడా కలిగి ఉండాలి. అది ప్రేమ ఉన్నప్పుడే ఆ యొక్క ఆలోచన, ఆ యొక్క క్రియలు మనలో ఉంటాయన్నమాట. అంటే దేవుని మీద ప్రేమ ఉన్నప్పుడే ఆ దేవుడు చెప్పిన మాటను మనం చేయడానికి మనం ఇష్టపడతాం. ప్రేమ లేకపోతే మనం చేయలేమన్నమాట. క్రియల్లో ఆ యొక్క ప్రేమను మనం తెలియజేయాలి. దేవుని మీద మేము ప్రేమ కలిగి ఉంటున్నామంటే, ఉంటున్నాము అని అంటున్నారు అంటే అది మన క్రియల రూపంలో మనం చేసి చూపించాలి. మన క్రియలు దేవుని నామ మహిమార్థంగా ఉండాలి. కాబట్టి మన యొక్క సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు వీటి ఇవి కాకుండా దేవుని చిత్తానికి లోబడితే దేవుడు మనలో ఉన్న దురాత్మను, దుష్టాత్మను తొలగించి, మనలో ఉన్నటువంటి అపరిశుద్ధాత్మను తొలగించి ఆయన పవిత్ర శక్తి, పవిత్ర పవిత్ర ఆత్మను మనకిచ్చి ఆయన చిత్తానుసారంగా మనల్ని నడిపిస్తారు. ఆయన చక్కని ఆలోచనలు చెప్పి నడిపిస్తారు. కాబట్టి మన హృదయాన్ని చెడు విషయాలకు చోటివ్వకుండా మన హృదయాన్ని దేవుని వాక్యంతో నింపుకోవాలి. దేవుని మాట, యేసయ్య మాట, జీవపు మాట, యేసయ్య మాట చక్కని మాట. కాబట్టి యేసయ్య పలుకులు ఎంతో చక్కనివి. కాబట్టి యేసయ్య మాటను హృదయంలో పెట్టుకోండి. ఆ మాట ప్రకారం మీరు నడుచుకోండి. ఇటువంటి చెడు ఆలోచన వచ్చినా అది పక్కకు గెంటేయండి. అది మోసకరమైనటువంటి ఆత్మ అని తెలుసుకోండి. హృదయము అన్నిటికంటే మోసకరమైనదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి చెడ్డ ఆలోచన వస్తుంటే ఎదుటి వాళ్ళకి కీడు చేయాలనో, ఎదుటి వాళ్ళ మీద పగో, లేకపోతే ఎదుటి వాళ్ళ మీద కలహము, ఎదుటి వాళ్ళ మీద కోపము, అసూయ, ద్వేషము, లేకపోతే దురాలోచనలు, లేకపోతే ఏదో ఒకటి ఇంకా చెడు వ్యభిచారకరమైనటువంటి ఆలోచనలు, లేకపోతే దేవుణ్ణి హృదయంలో ఏంటి దేవుడా నన్ను అనేసి దేవుణ్ణి దూషించుకోవడం, ఇటువంటి ఆలోచనలు మీకు కలిగినప్పుడు వెంటనే మీరు గ్రహించుకోవాలండి. దేవుని వాక్యం మీలో ఉంటే ఆ గ్రహింపు వస్తుంది. ఇవన్నీ సాతాను కలిగించే ఆలోచనలని వెంటనే ఆ ఆలోచనలు పక్కన పెట్టి దేవుని మాటను హృదయంలోనికి తీసుకుని దేవుని వాక్యానుసారంగా నడుచుకోండి. అప్పుడు మీకు దేవుడంతా మంచి చేస్తాడు. ఈ ఉదయకాల సమయంలో మరి ఈ యొక్క మాటల ద్వారాగా మీరు బలపడి ఇక నుంచి మీ యొక్క ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు పక్కన పెట్టి మంచి ఆలోచనలు తీసుకుని ఆ యొక్క దేవుని వాక్యానుసారంగా మీరు నడుచుకున్నట్లయితే మీ యొక్క మీ యొక్క పనులన్నీ సక్రమంగా జరుగుతాయి, మీ కార్యాలన్నీ సక్రమంగా జరుగుతాయండి. కాబట్టి అందరూ ఇలా చేసి చూడండి. ఈ ఉదయకాల సమయంలో మీరు బాగుండాలి, మేము బాగుండాలి, మీరు బాగుండాలి. దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలి అంటే హృదయాన్ని మార్చుకోవాలి, మారు మనసు పొందాలి, దేవుణ్ణి మహింపరిచే విధంగా మన క్రియలు ఉండాలి. అప్పుడు దేవుని ఆశీర్వాదాలు పొందుకుంటాము. మన చింతలు, మన బాధలు, మన సమస్యలు అన్నిటినీ దేవుడు తీరుస్తాడు. కాబట్టి మీ హృదయంలో ఉన్న ప్రతి మలినాన్ని తీసివేసుకోండి. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వ సృష్టికర్త అయిన యెహోవా దేవ, యేసయ్య నామంలో మీకే వందనాలు, స్తోత్రాలు. హృదయం అన్నిటికంటే మోసకరమైనది అని నీ వాక్యం సెలవి సెలవిస్తుంది ప్రభువా. మరి హృదయంలోంచి అన్నీ వస్తాయి. దురాలోచనలు, నరహ నరహత్యలు, వ్యభిచారములు, దొంగతనాలు, అబద్ధ సాక్ష్యాలు, ఇవన్నీ హృదయంలోంచి వస్తాయి కదా ప్రభువా. మరి హృదయంలో మా హృదయం చెడిపోకుండా ఉండాలంటే, ఈ చెడ్డ విషయాలకు చోటు ఇవ్వకుండా ఉండాలంటే నీ మాట మమ్మల్ని ఆదరిస్తుంది ప్రభువా. నీ మాట మమ్మల్ని మారుస్తుంది ప్రభువా. మరి ఎవరైతే తండ్రి నాయన ఈ యొక్క వాగ్దానం ఈ ఉదయకాల సమయంలో వింటున్నారో వాళ్ళ హృదయంలో ఉన్న ప్రతి చెడును, ప్రతి మలినాన్ని నీ వాక్యంతో, నీ మాటతో కడిగివేసి నాయన నాయన తండ్రి నాయన అపవిత్రాత్మను తొలగించి నాయన తండ్రి నాయన పవిత్రాత్మను ఈ మాటలు వింటున్న బిడ్డలకు దయచేసి నాయన నీ వాక్యానుసారము నీ వాక్యపు వెలుగులో నడిపించి నీ మెండైన దీవెనలు ఆశీర్వాదాలు కుమ్మరించమని వేడుకొంచున్నాను నాయన. ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు ఉన్న ప్రతి ఒక్క బిడ్డని దీవించి ఆశీర్వదించి బలపరిచి నీ కృపతో నడిపించమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.